లేని ఎత్తైన కొండపైకి నా దేవుడు నేను ఎక్కించబోతున్నాడు. లేవండి, అందరూ లేచి నిలబడండి. మీ హృదయ వాంఛ ఏంటో ప్రభుకు చెప్పండి. మీ కోరిక ఏంటో ఈ రాత్రి ప్రభుతో పంచుకోండి. వాక్యం సెలవిస్తున్న ఆపత్కాలం మందు నీవు నన్ను గురించి మొరపెట్టుము, నేను నిన్ను విడిపిస్తాను, నీవు నన్ను మహిమపరుస్తావు. వినయముగా ప్రార్థన చేసుకుందాం, నిజముగా ప్రార్థన చేద్దాం, ఆయన పేరు పెట్టి ప్రార్థన చేద్దాం. చేతులెత్తి ప్రార్థన చేసుకోండి. ప్రభు సన్నిధిలో ఉన్నారు, సహవాసంలో ఉన్నారు, ప్రార్థన చేసుకోండి. మీ హృదయ వాంఛ ఏంటో ప్రభుకు చెప్పండి. ప్రభు నా హృదయ వాంఛను తీర్చండి. నిలబడి చేతులెత్తి యేసయ్యా, thank you Jesus. చేతులెత్తి మనసారా ప్రార్థన చేసుకో. నీవు కోరినట్లే నీకు అవునుగా కానీ ప్రభు చెప్పాడు. నీ ఆలోచనలన్నిటిని ప్రభు సఫలపరుస్తాడు. ఇది ప్రార్థన సమయం, ఇది ప్రార్థన సమయం. మీ హృదయ వాంఛలన్నీ ప్రభుకు చెప్పండి. Thank you. దైవ సేవకులందరూ మీరు నిలబడిన చోటే ప్రజల వైపు తిరిగి మీ చేతులెత్తి వారిని ఆశీర్వదించండి. దైవ సేవకులందరూ ఒక్కసారి అలాగే తిరిగి మీ రెండు చేతులు వాళ్ళ వైపు చాపండి, ఆశీర్వదించండి. సియోన్ల నుండి దేవుడు ప్రకాశిస్తున్నాడు అని రాయబడింది. దైవ సేవకులందరూ మనస్ఫూర్తిగా ఈ ప్రజల్ని ఆశీర్వదించి ప్రార్థన చేయండి. ఎన్నో అక్కర్లు, ఎన్నో అవసరాలు, చేతులెత్తి చేతులెత్తి మనస్ఫూర్తిగా చెప్పండి. యెహోవా మిమ్మల్ని దీవించుగాక, ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించుగాక, మీ హృదయ వాంఛను తీర్చునుగాక, ఆయన ముఖకాంతి మీ మీద ప్రకాశించునుగాక అని చెప్పండి. సేవకులందరూ సేవకులందరూ చేతులు చాపి ప్రజలను ఆశీర్వదించండి, ప్రజలను ఆశీర్వదించండి. కుడి ఎడమలకు వ్యత్యాసం తెలియని ఎందరో ఇక్కడ ఉన్నారు. ఎన్నో పోరాటాలు, కలవరాల మధ్యలో సేవకులారా, సేవకులారా మీ చేతులను చాపి ఆశీర్వదించండి. మనస్ఫూర్తిగా కోరుకుందాం, ఈ ప్రజలందరూ ఈ రాత్రి ఆశీర్వదించబడాలి. వాళ్ళ దుఃఖం సంతోషంగా మారాలి. ఎక్కలేని ఎత్తైన కొండపైకి ఎక్కాలి. Thank you Jesus, thank you Jesus. మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా మన సేవకులు దీవిస్తూ ప్రార్థన చేద్దాం. మీరందరూ చేతులెత్తి దేవుడిని అడగండి, దేవా మీ కోరికలు ప్రభుకు చెప్పండి, మీ ఆలోచనలు, మీ ఉద్దేశాలు ప్రభుకు చెప్పండి. రాబోయే సంవత్సరాలు మీ జీవితాలు, మీ ప్రణాళిక ఏంటో ప్రభుకు చెప్పుకోండి, మీ ప్రణాళికలు ఏంటో ప్రభుకు చెప్పండి. ఈ అర్ధరాత్రి వేళ, ఈ అర్ధరాత్రి వేళ ప్రభు మీ మొరను వింటూ ఉన్నాడు, వింటున్నాడు, వింటున్నాడు. విశ్వాసంతో చెప్పండి, విశ్వాసంతో చెప్పండి. హల్లెలూయా, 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 హల్లెలూయా. మనసారా మనసారా షాలేము రాజా, షాలేము రాజా, ఈ ప్రజలను ఆశీర్వదించయ్యా. అయ్యా, ఈ ప్రజల యొక్క హృదయవాంఛను తీర్చండి, హృదయవాంఛను తీర్చండి అయ్యా. ఈ ప్రజల హృదయవాంఛను తీర్చండి స్వామి, వాంఛను తీర్చండి స్వామి. దేవా శక్తితో నింపండి, దేవా శక్తితో నింపండి. నన్ను బలపరచు వాని యందు నేను సమస్తము చేయగలను, సమస్తము చేయగలను అని పౌలు గారు చెప్పినట్లు, అని పౌలు గారు చెప్పిన దేవా సమస్తమును చేయగలిగిన శక్తిని ఒక్కొక్కరికి దయచేయండి, ఒక్కొక్కరికి దయచేయండి. ఆలోచనల్ని సఫలపరచండి, ఉద్దేశాన్ని సఫలపరచండి. హల్లెలూయా, హల్లెలూయా. మొరపెట్టండి, మొరపెట్టండి. అదిగో నా దేవుడు వినయముతో నువ్వు చేస్తున్న మొరను వింటున్నాడు, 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 వింటున్నాడు. అదిగో నీ ప్రార్థన దేవుని, దేవుని, దేవుని సింహాసనాన్ని కదిలించబోతుంది, కదిలించబోతుంది. దేవుని హృదయాన్ని మీ ప్రార్థన తాకబోతుంది, తాకబోతుంది, తాకబోతుంది మీ ప్రార్థన, మీ ప్రార్థన. శబరబలక తురలబరబలక తురలబరబల. జీసస్. ఉచ్చరింప శక్యముగాని మూలుగులతో పరిశుద్ధాత్ముడు నీ పక్షమై విజ్ఞాపన చేస్తున్నాడు. పరిశుద్ధాత్మునికి చోటు ఇవ్వండి, చోటు ఇవ్వండి, చోటు ఇవ్వండి, చోటు ఇవ్వండి, చోటు ఇవ్వండి. పరిశుద్ధాత్ముడు మీకు సహాయం చేయబోతున్నాడు, సహాయం చేయబోతున్నాడు. తప్పక దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. నీ రక్త సంబంధికుల మధ్యలో నా దేవుడు నిన్ను ఘనంగా ఉంచబోతున్నాడు. నీ స్నేహితుల మధ్యలో నువ్వు ఘనంగా, ఘనమైన పాత్రగా మారబోతున్నావు. తలగా ఉంటావు కానీ తోకగా ఉండవు. అప్పిచ్చేవాడుగా ఉంటావు కానీ అప్పు తీసుకునేవాడుగా ఉండవు. దేశం యొక్క ఉన్నత స్థలాల మీద దేవుడు ఎక్కించబోతున్నాడు. నీవు ఎక్కలేవనుకుంటున్నావేమో, ఎత్తైన కొండ పైకు నా దేవుడు హెచ్చించబోతున్నాడు. ఎత్తైన కొండపైకి హెచ్చించబోతున్నాడు. ఉన్నత స్థలం మీద దేవుడు కూర్చుండబెట్టబోతున్నాడు. మహిమ కలిగిన సింహాసనం మీద దేవుడు కూర్చుండబెట్టుట కొరకై పెంట కుప్ప మీద నుండి దేవుడు లేవనెత్తబోతున్నాడు. శబరబలక తురాలబరబలక తురాలబరబలక తురా. వినయము గలవారిని తగిన సమయములో హెచ్చించువాడవని, వినయము గలవారిని తగిన సమయములో నీవు వాడు పాత్రనై నిలిచియుందును పవిత్రతతో. నీవు వాడు పాత్రనై నిలిచియుందును పవిత్రతతో. హల్లెలూయా యేసయ్యా నీకే స్తోత్రమయ్యా. అందరూ అందరూ స్తోత్రమయ్యా. మహాగణుడవు మహోన్నతుడవు పరిశుద్ధ స్థలములోనే నివసించువాడవు. మహాగణుడవు మహోన్నతుడవు పరిశుద్ధ స్థలములోనే నివసించువాడవు. కృపా సత్య సంపూర్ణమై మా మధ్యలో. చప్పట్లు. నన్ను పరిశుద్ధ పరచుటే కృపా సత్య సంపూర్ణమై నన్ను పరిశుద్ధ పరచుటే దీన మనసు గల వారికే దయచేయువాడవని. దీన మనసు గల వారికే సమృద్ధిగా కృపను నీ సముఖములో కాపాడుకొందును మెలకువతో. నీ సముఖములో కాపాడుకొందును మెలకువతో. హల్లెలూయా స్తోత్రమయ్యా. హల్లెలూయా హల్లెలూయా యేసయ్యా నీకే స్తోత్రమయ్యా. హల్లెలూయా హల్లెలూయా యేసయ్యా నీకే స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. హల్లెలూయా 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 స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా.
స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రమయ్యా, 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 స్తోత్రమయ్యా. శబరమల వరగధురా. యేసయ్యా, యేసయ్యా, ఎక్కలేని ఎత్తైన కొండపైకు, ఎత్తైన కొండపైకు నన్ను ఎక్కించండి, నన్ను ఎక్కి నన్ను ఎక్కించండి, నన్ను ఎక్కించండి. ఎత్తైన కొండపైకు నన్ను ఎక్కించు యేసయ్యా, యేసయ్యా. స్తోత్రమయ్యా, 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 యేసయ్యా, యేసయ్యా. స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. చప్పట్లు, చప్పట్లు. గ్లోరీ. స్తోత్రమయ్యా. ఓ యేసయ్యా, యేసయ్యా, ఎక్కలేని ఎత్తైన కొండపైకు నన్ను ఎక్కించుము తండ్రి, తండ్రి. నా దేవుడు మొ- మొరను ఆలకిస్తూ ఉన్నాడు. నీ ప్రార్థన ఆలకిస్తూ ఉన్నాడు. నీ ప్రార్థన ఆలకిస్తూ ఉన్నాడు. నీ ప్రార్థన ఆలకిస్తూ ఉన్నాడు. ఇదే అనుకూలమైన సమయం, సమయం. ఇది అనుకూలమైన సమయం, సమయం. ఇది అనుకూలమైన సమయం. ఇది రక్షణ దినం, రక్షణ దినం, ఇది రక్షణ దినం. ఈ అనుకూలమైన సమయం ముందు నా దేవుడు నీ మొరను ఆలకిస్తూ ఉన్నాడు, మొరను ఆలకిస్తూ ఉన్నాడు, ఆలకిస్తూ ఉన్నాడు. ఓ ఓ యేసయ్యా, యేసయ్యా, పిలవండి యేసయ్యా, పిలవండి యేసయ్యా, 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 పిలవండి యేసయ్యా, పిలవండి యేసయ్యా, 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 యేసయ్యా. పిలవండి, నోరు తెరిచి యేసయ్యా, నోరు తెరిచి యేసయ్యా, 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 యేసయ్యా. దావీదు కుమారుడా, కుమారుడా, నన్ను దాటిపోవద్దు, దాటిపోవద్దు, నన్ను దాటిపోవద్దు, దాటిపోవద్దు, నన్ను దాటిపోవద్దు, దాటిపోవద్దు, నన్ను దాటిపోవద్దయ్యా, దాటిపోవద్దయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. జీసస్, జీసస్. గుండె లోతులో ఎన్నో హృదయ వాంఛలు, ఎన్నో హృదయ వాంఛలు. ఆశ నిరాశగా మారిపోతుందేమో, నిరాశగా మారిపోతుందేమో. నిరాశ నిస్పృహలోనే ఉన్నావేమో, నిస్పృహలోనే ఉన్నావేమో. నా దేవుడు నిన్ను హెచ్చించబోతూ ఉన్నాడు, నా దేవుడు నిన్ను హెచ్చించబోతున్నాడు.
హెచ్చించబోతూ ఉన్నాడు. నిన్ను హెచ్చించబోతున్నాడు.
ఎక్కలేని ఎత్తైన కొండపైకు నా దేవుని చేతుల నిన్ను, నా దేవుని చేతుల నిన్ను ఎక్కించబోతుంది, ఎక్కించబోతుంది.
దేవుని చేతుల దేవుని చేతులు నిన్ను
భూమి యొక్క అగాధ స్థలముల నుండి ఎత్తైన కొండపైకు నా దేవుడు నిన్ను హెచ్చించబోతూ ఉన్నాడు, హెచ్చించబోతూ ఉన్నాడు. ఇది కల నిజమా
ఇది కల నిజమా
అని నీవే ఆశ్చర్యపడేటట్లు,
అని నీవే ఆశ్చర్యపడేటట్లు
ప్రభు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు.
ప్రభు నిన్ను ఆశీర్వదించబోతు.
అలాగే చేతులెత్తి తీర్మానం చేసుకోండి.
అలాగే చేతులెత్తి తీర్మానం చేసుకో.
చాలా సంవత్సరాల క్రిందట,
చాలా సంవత్సరాల క్రిందట
ఆలకించండి,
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 ఆలకించండి, ఆలకించండి.
ఆలకించండి, ఆలకించండి.
చాలా సంవత్సరాల క్రిందట
చాలా సంవత్సరాల క్రిందట
ఒక తమ్ముడు మందిరానికి వచ్చాడు.
మందిరానికి వచ్చాడు.
ఆ రోజు నేను ఇలా చెప్పాను, మీది మీకేది కావాలో అప్పుడప్పుడు మనం బస్సులో సీట్ ఆపడానికి కోసం ఒక కర్చీఫ్ ముక్కను పడేస్తాం.
ఆ రోజు నేను ఇలా చెప్పాను, మీకు ఏది కావాలో సీట్ ఆపడానికి
ఆ తర్వాత వెళ్ళి ఆ సీట్లో మనం కూర్చుంటాం.
ఆ తర్వాత వెళ్ళి ఆ సీట్లు మనం కూర్చుంటాం.
మీకేం కావాలో విశ్వాసంతో
మీకేం కావాలో విశ్వాసంతో
దాని మీద ఒక కర్చీఫ్ వేసి ప్రార్థన చేసుకోండి అని చెప్పాను.
ప్రార్థన చేసుకోండి అని చెప్పాను.
ఆయన డాక్టర్ చదువుతూ ఉన్నాడు.
ఆయన డాక్టర్ చదువుతూ ఉన్నాడు.
సీట్ సంపాదించడానికి కావలసినంత డబ్బు తన దగ్గర లేదు.
కావాల్సినంత డబ్బు తన దగ్గర లేదు.
కోట్ల రూపాయలు అడుగుతున్నారు.
కోట్ల రూపాయలు అడుగుతున్నారు.
అప్పుడు విశ్వసించి, ప్రభువా గుంటూరులో ఒకే సీటు ఉంది,
అప్పుడు విశ్వసించి, ప్రభువా, గుంటూరులో ఒకే సీటు ఉంది,
అది కొనేంత శక్తి నాకు లేదు, నాకు ఇస్తావని నమ్మి
అది కొనేంత శక్తి నాకు లేదు, నాకు ఇస్తావని నమ్మి
ఆ రోజు ఖర్చు పేయమన్నారు కదండి, అట్లా ఈ ఈ ఈ స్థానం నాకు కావాలని ఆయన ప్రార్థన చేసుకున్నాడు.
ఆ రోజు ఈ స్థానం నాకు కావాలని ప్రార్థన చేస్తున్నాను.
ఆయన కోరికను దేవుడు సిద్ధింపచేసి అతనికి ఆ దేవుడు ఆ చదువు సీటు దేవుడు దయచేశాడు.
సీట్ దేవుడు
ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా దాన్ని సంపాదించగలిగాడు.
సంపాదించగలిగాడు.
రీసెంట్గా వన్ వీక్ క్రితం ఆ బ్రదర్ నన్ను వచ్చి కలిశాడు.
ఆ బ్రదర్ నన్ను వచ్చి కలిశాడు.
అన్న, ఒకప్పుడు దయనీయమైన పరిస్థితుల్లో నేను ప్రార్థన చేసుకుంటే దేవుడు నా ప్రార్థన విన్నాడు. ఇప్పుడు నేను సొంతంగా ఒక హాస్పిటల్ పెట్టాను.
సొంతంగా ఒక హాస్పిటల్ పెట్టాను.
నేనున్న సిటీలో నేను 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 కట్టిన హాస్పిటల్, లేకపోతే నేను ఉద్యోగం చేస్తున్నా, లేకపోతే ఆయన స్థాపించిన హాస్పిటల్ ఆ ఊర్లో ఒక గొప్ప స్థాయికి వెళ్ళిందంట.
నేనున్న సిటీలో స్థాపించిన హాస్పిటల్ గొప్ప స్థాయి
అంతగా దేవుడు తనని హెచ్చించాడు, ఆశీర్వదించాడు.
హెచ్చించాడు, ఆశీర్వదించాడు.
ప్రేమైన వాళ్ళారా, హృదయవాంఛను తీర్చే దేవుడు, హృదయవాంఛను తీర్చే దేవుడు.
హృదయవాంఛ తీర్చు, హృదయవాంఛ
నువ్వే స్థితిలో ఉన్నావో నా దేవుడు నిన్ను హెచ్చించబోతున్నాడు. నీకు శక్తి లేకపోవచ్చు, నీకు బలం లేకపోవచ్చు, నా దేవుని చేతులే నిన్ను పైకెత్తబోతుంది.
నీకు శక్తి లేక
నా దేవుని చేతులే నిన్ను పైకెత్తబోతుంది. నిరాశపడద్దు, నిస్ నిస్పృహలో ఉండొద్దు.
నిస్పృహలో రెండు చేతులతో విశ్వసించు, విశ్వసించు, విశ్వసించు.
రెండు చేతులతో విశ్వసించు, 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 విశ్వసించు. Thank you, thank you. ఇప్పుడు దైవ సేవకులు మరొకసారి మీ రెండు చేతులు వాళ్ళ వైపు చాపి, దైవ సేవకులందరూ వాళ్ళ వైపు ఇలా చేతులు చేతులు చాపి, రెండు చేతులు చాపి, దేవా వీరిని ఆశీర్వదించమని మనస్ఫూర్తిగా కోరుకోండి, మనస్ఫూర్తిగా కోరుకోండి.
మరొకసారి మీ రెండు చేతులు వాళ్ళ వైపు చాపి, దైవ సేవకులందరూ వాళ్ళ చేతులు చాపి, రెండు చేతులు దేవా వీరిని ఆశీర్వదించమని మనస్ఫూర్తిగా కోరు, మనస్ఫూర్తిగా కోరు.
నోరు తెరిచి చెప్పండి, ప్రభువా మీ మీ కా మీ ముఖకాంతి వాళ్ళ మీద ప్రకాశించండి, యెహోవా చేత మీరు ఆశీర్వదించబడాలని చెప్పండి.
నోరు తెరిచి ముఖకాంతి వాళ్ళ మీద ప్రకాశించు. యెహోవా చేత చెప్పండి.
నోరు తెరిచి చెప్పండి.
నోరు క్షేమంగా ఉండాలి, క్షేమంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఆశీర్వదించబడాలి.
క్షేమంగా ఉండాలి, సంఘం క్షేమంగా ఉండాలి, ప్రజలు క్షేమంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఆశీర్వదించబడాలి, ఘనపరచబడాలి. చెప్పండి. ఈ దీవెన వచనాలన్నీ కూడా పలకండి, పలకండి, పలకండి.
ఈ దీవెన వచనాలను కూడా పలకండి, పలకండి.
కృప కలుగునుగాక అని చెప్పండి, క్షేమం కలుగునుగాక అని చెప్పండి, దీవెన కలుగునుగాక అని చెప్పండి. దైవ సేవకుల నోటి మాటలన్నిటిని దేవుడు ఈ రాత్రి ఘనపరచబోతున్నాడు, ఘనపరచబోతున్నాడు, ఘనపరచబోతున్నాడు. రిబా లాబా రా శబ రబా లక తురా లబ రబా లక తురాల రిబా బాబా లక తురా లబ రబా ల. ఎస్ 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 అందుకోబోతున్నారు దేవుని ఆశీర్వాదాలు, దేవుని దీవెనలు పొందుకోబోతున్నారు, దీవెనలు పొందుకోబోతున్నారు. ఎస్ ఎస్ హాలేలు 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 హాలేలు. ఈ రాత్రి దేవుడు మనకిచ్చిన చక్కని అవకాశాన్ని బట్టి రెండు చేతుల దేవునికి స్తోత్రాలు చెప్పండి.
రెండు చేతులు దేవునికి స్తోత్రాలు చెప్పండి.
మన ప్రార్థనలన్నీ ఆలకించిన దేవునికి స్తోత్రాలు చెప్పండి.
ప్రార్థనలన్నీ ఆలకించిన దేవునికి స్తోత్రాలు చెప్పండి.
స్తోత్రం
స్తోత్రం
చెప్పండి గట్టిగా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
చెప్పండి గట్టిగా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ఆపత్కాలమందు మన మొరను విన్న దేవునికి స్తోత్రాలు చెప్పండి.
స్తోత్రాలు చెప్పండి.
ఆపత్కాలమందు మన మొరను ఆలకించి మన హృదయ వాంఛలను తీర్చిన దేవునికి స్తోత్రం చెప్పండి.
మన మొర దేవునికి స్తోత్రం చెప్పండి.
బిగ్గరగా స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం.
మరి ఈ మాసమంతా దేవుడు మన పక్షా నుండి మహిమ కలిగిన కార్యాలు చేయలాగిన స్తోత్రం చెప్పండి. స్తోత్రం, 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 స్తోత్రం. మనల్ని స్వస్థపరిచిన దేవునికి చప్పట్లు కొడుతూ, స్వస్థపరిచిన దేవునికి చప్పట్లు కొడుతూ, చప్పట్లు కొడుతూ, స్వస్థత పొంది ఉన్నావు, స్వస్థత పొంది ఉన్నావు, స్వస్థత విశ్వసించి చప్పట్లు కొడుతూ, చప్పట్లు కొడుతూ. ఆమేన్. మారా అనుభవాన్ని మధురముగా మార్చిన దేవునికి చేతులెత్తి స్తోత్రాలు చెప్పండి.
స్తోత్రాలు చెప్పండి.
ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోక తండ్రి, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తాం.
ఏమిచ్చి నీ రుణాన్ని తీర్చగలుగుతాం ప్రభువా?
ఏమిచ్చి నీ రుణాన్ని తీర్చగలుగుతాం ప్రభు?
మేము ఆపత్కాలంలో, మా ఆవేదనలో, శ్రమలో మనుషుల వైపు చూడకుండా మా మారా అనుభవాలు, మా బలహీనతలు, అనారోగ్యంలో, అగాధ స్థలంలో కృంగిపోయినప్పుడు, ఆపదలు మమ్మల్ని చుట్టుకునినప్పుడు, మరణ వేదనలు ప్రభు మమ్మల్ని వేధించినప్పుడు, గాఢాంధకారపు లోయలు మేము సంచరించినప్పుడు, మనుషుల వైపు చూడకుండా మేము నీ వైపే చూస్తున్నాం స్వామి. మా కన్నులు నిన్నే చూస్తున్నాయి స్వామి. మా కన్నులు నీ వైపే చూస్తున్నాయి స్వామి. మా చేతులు మీ వైపే చాపి ఉంచి ఉన్నాము తండ్రి. దేవా, ఈ ఆపదలన్నీ తొలగిపోవాలి, ఈ శ్రమలన్నీ తొలగిపోవాలి. ఈ ఆపద నుండి ఒక్కొక్కరు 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 విడిపించబడాలి, విడిపించబడాలి, విడిపించబడాలి ప్రభు. ఈ ప్రజల చేదు, ఎవరెవరి జీవితాలు, ఎవరెవరి మనసులో ఏ ఏ చేదున్నాయో నాకు తెలియదు ప్రభు. వాళ్ళ చేదును మధురంగా మార్చండి స్వామి. చేదుని మధురముగా మార్చండి అయ్యా. వాళ్ళ దుఃఖాన్ని సంతోషముగా మార్చండి ప్రభు. ఆవేదనలన్నిటిని తొలగించండి ప్రభు. కూడి వచ్చిన వాళ్ళు ఎందరూ బలహీనంగా ఉన్నారు, అనారోగ్యంగా ఉన్నారు, వాళ్ళందరి కోసం ప్రార్థన చేస్తున్నాను స్వామి. వారిని స్వస్థపరచండి ప్రభు. మీ గాయాల్లోనే స్వస్థత ఉంది ప్రభు. మీ గాయాల్లోనే స్వస్థత ఉంది స్వామి. మమ్మల్ని ముట్టి బాగు చేయండి అయ్యా.
లేక మమ్మను నిన్ను ముట్టుకునే భాగ్యం ఇవ్వండి ప్రభువా. నీ ప్రభావం మాలోనికి పంపించండి స్వామి. మీ ప్రభావంతో మమ్మల్ని నింపండి ప్రభువా. ప్రతి కట్లు తెగిపోవాలి ప్రభువా, ప్రతి సంకెళ్ళు తెగిపోవాలి మీ నామములో. విడుదల సంతోషం దయచేయండి ప్రభువా. ఈ ప్రజల నోటి నిండా నవ్వును కలుగు చేయండి స్వామి. నోటి నిండా నవ్వును కలుగు చేయండి ప్రభువా. కన్నీళ్ళంతా తుడవండి ప్రభు. దేవా, ఎంతో కాలం నుండి ఎక్కలేని ఎత్తైన కొండపైకి ఎక్కాలని దావీదు ఆశపడినట్లు ఆశపడి అలసిపోయిన జీవితాలు మీ చేతిలో సమర్పిస్తున్నాం. అలసిన వాని యొక్క ఆశలన్నిటి నీవు తృప్తిపరచగలిగిన దేవుడు స్వామి. మా ఆశలకు నీవే జీవం పోసి నా ప్రభువా, మా నిరాశ నిస్పృహల నుండి మమ్మల్ని విడిపించి మా హృదయవాంఛను తీర్చమని వేడుకుంటున్నాం. దేవా, నీ చిత్తమంతా మా జీవితంలో నెరవేర్చండి. కూడి వచ్చిన వాళ్ళందరూ మీ చేతులు సమర్పిస్తున్నాం. ఆశీర్వదించి దీవించండి. ఈ రాత్రి ఇక్కడ నుండి బయలుదేరుతున్న నీ ప్రజల జీవితాలు చేదంత మధురముగా మారిపోవాలి స్వామి. ఆరోగ్యంగా నీ ప్రజలు ఇక్కడ నుండి తిరిగి వెళ్ళాలి ప్రభు. వెళుతుండగానే మార్గములో ఒక్కొక్కరి హృదయ వాంఛలు తీర్చబడాలి, హృదయ వాంఛలు తీర్చబడాలి ప్రభు, హృదయ వాంఛలు తీర్చబడాలి. ఆ దిశగా మీరు ఆశీర్వదించమని కోరుకుంటూ ఈ రాత్రి ఈ ప్రార్థన ఇంతవరకు మీరు మహిమకరంగా జరిగించినందుకై వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ నిలిచి నీ మాటలు ప్రకటించే భాగ్యం ఇచ్చినందుకు ప్రభువా నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. తండ్రి, నీ చేతిలో పాత్రను, నీ చేతిలో ఒక పనిముట్టును నన్ను నిలిపినందుకై, నన్ను తండ్రి నీ చేతిలో ప్రభువా ఉపయోగించుకున్నందుకై స్తోత్రాలు. దీవించి ఆశీర్వదించు. యేసునామాన ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్.